హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. పోతులు ఈ హడావిడి ఏంటి అంతా అనుకుంటున్నారా? మా ఊరు పెడన దగ్గర అండి. పెడన అంటే తెలియని వాళ్ళు ఉండరండి, ఎందుకంటే కలంకారీకి ఫేమస్ కాబట్టి. పెడనలో కలంకారీ ఎంత ఫేమస్, పైడమ్మ తల్లి ఉత్సవాలు కూడా అంతే బాగా జరుగుతాయి. వీడియో చాలా బాగుంటుందండి, చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఫ్యామిలీస్లో దేవతలకు సంబంధించి దేవతా సంబరాలు జరుగుతుంటాయి, కానీ ఇలాంటి దేవతా సంబరం నేను ఎప్పుడు చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం చూశాను. పోతులను తీసుకుని గుడికి వెళ్ళే దగ్గర నుంచి నేను లాస్ట్ వరకు చూపిస్తాను. సంబరం చాలా బాగా జరిగిందండి, చూడండి. ఇలాంటి ఉత్సవాలు జరిగినప్పుడు వెళ్ళి చూసి రాగలం, కానీ ఇంత దగ్గరగా సంబరం అయితే చూడలేము. పెడనలో మాకు చుట్టాలు ఉన్నారు, వాళ్ళకి మొక్కులుండి ఈ సంవత్సరం సంబరం చేశారు. మాకు కూడా చెప్తే మేము కూడా వెళ్ళాము. అది కూడా 3 మొక్కులు కలిపి ఒకసారి తీర్చుకున్నారు వాళ్ళు. అందుకే సంబరం అంత నిండుగా కనుల పండగగా జరిగింది. ఈ సంబరాన్ని చూసినందుకు నేనైతే చాలా సంతోషపడ్డాను. పోతుల్ని తీసుకుని గుడికి వెళ్ళేటప్పుడు మా పిల్లగాళ్ళ డ్యాన్స్ చూడండి ఎంత బాగా చేశారో. సంబరం బాగా జరుగుతుందని చెప్పేసి అని వాళ్ళు వీళ్ళు అంటే విన్నాను, కానీ నేను ఎప్పుడు చూడలేదు. పెడనలో స్వయంభూ వెలిసిన అమ్మవారు పైడమ్మ తల్లి. కులమతాలకు అతీతంగా అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి. వీడియోలో మీకు ఇప్పుడు కనిపించేది అమ్మవారి టెంపుల్ అండి. ఈ టెంపుల్ కూడా గవర్నమెంట్ అండర్లో ఉంది. గుడి చుట్టూరా ఖాళీ స్థలం చాలా ఎక్కువగా ఉంది. మేము పగలు వెళ్ళాం కాబట్టి అంత బాగా తెలియట్లేదు. నైట్ అయితే లైటింగ్లో మెరిసిపోయింది దేవాలయం అంతా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ సరదాగా ఎంజాయ్ చేయడానికి జైంట్ వీలు, కప్ అండ్ సాసర్ ఉంటాయి కదా, అలాంటివి కూడా పెట్టారు. మేము వెళ్ళిన రోజు శుక్రవారం కావడం, అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. మా చుట్టాలు అన్నాను కానీ ఎవరనే చెప్పలేదు మీకు నేను. మా మావయ్య వాళ్ళ చెల్లెలి ఫ్యామిలీ అండి వాళ్ళు. వాళ్ళు కూడా ఎప్పుడో 25 ఇయర్స్ బ్యాక్ చేశారంట ఇలా సంబరం, మళ్ళీ ఇప్పుడు చేశారు ఇంత బాగా. గుళ్ళో ఫోటోలు వీడియోలు తీయకూడదని చెప్పేసి బోర్డు పెట్టారు. ఇంకా మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. గుడి నుంచి ఇంటికి వెళ్తూ మధ్యలో కృష్ణుడి బొమ్మలు కనిపిస్తే ఆగాము. చాలా రకాల స్టాల్స్ పెట్టి ఉండేయండి, నేను అవన్నీ తీయలేదు వీడియో. నేను కూడా కృష్ణుడి బొమ్మ తీసుకుందామని అనుకున్నాను, కానీ నాకు ఎందుకో నచ్చలేదు. నాతో పాటు మా వదిన ఉంది, ఆవిడ తీసుకున్నారు. 2 ఏనుగు బొమ్మలు, ఒక చిలుక బొమ్మ తీసుకున్నారు. అవి తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాము మేము. ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు సంబరం మొదలైందండి. మీకు ఇప్పుడు అమ్మవారి బొమ్మలను చూపిస్తాను చూడండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. చూడండి, చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నది పైడమ్మ తల్లి అమ్మవారు పోతురాజు స్వామి అండి. మా వాళ్ళు 3 మొక్కుబళ్ళు కలిపి ఒకేసారి తీర్చారని చెప్పాను కదా, అందుకనే 3 సెట్లు బొమ్మలను పెట్టారు. ఈ బొమ్మల్ని రెంట్కి ఇస్తారంటండి. ఇలా సంబరం మొక్కు ఉన్న వాళ్ళు ముందే చెప్పి ఇలా తెచ్చుకుంటారంట. అమ్మవారి ముందు ఇస్తర్లో నైవేద్యం వడ్డించారు, చూస్తున్నారు కదా, అది కుంభం పోయటం అంటారు. ఇప్పుడు ఇక్కడ పోతులు సాధించారు. నైవేద్యం ముందు కత్తి కూడా పెట్టారు, చూశారు కదా. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఆ కత్తి ఎలా ఉందంటే 100 తలకాయలైనా సరే ఒకేసారి అలుపు లేకుండా లేపేసేలాగా ఉంది. అమ్మవారు పోతురాజు స్వామి విగ్రహాలు చూడడానికి ఎంత బాగున్నాయో చూడముచ్చటగా.
నేను ఈ సంబరానికి వెళ్ళకపోతే మంచి సంబరం చూడడం మిస్ అయ్యేదాన్నండి. సంబరాల్లో ఎక్కువగా పూనకాలు వస్తూ ఉంటాయి. కొంతమంది వీటిని నమ్ముతారు, కొంతమంది నమ్మరు, ఎవరిష్టం వాళ్ళది. నేను దేవుళ్ళని నమ్ముతాను కాబట్టి ఇలాంటి వాటి మీద కూడా నమ్మకం ఉంటుంది నాకు. సంబరం దగ్గర డప్పుల సౌండ్లతో ఆ ఏరియా అంతా దద్దరిల్లిపోయింది. కత్తికి చూడండి ఎలా పూజ చేస్తున్నారో. వీళ్ళు ఇక్కడ పూజ చేస్తున్నారు అన్నమాట కత్తికి పసుపు కుంకాలు రాసి. నేను ఇక్కడ కత్తినే చూపించానండి, నరకటాలు అవన్నీ చూపించలేదు. ఎందుకంటే మన యూట్యూబ్లో కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి కదా, అలాంటివి చూపించకూడదని చెప్పేసి నేను అందుకే ఆ వీడియోలో రానివ్వలేదు. జంతువుల్ని బలివ్వద్దని చెప్పేసి అంటుంటారండి, కానీ అది వాళ్ళు వచ్చిన ఆచారం కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంటుంది. నేను ఈ వీడియోని అసలు లాంగ్ వీడియో పెట్టాలనుకోలేదండి, షార్ట్ వీడియోస్ రూపంలో పెడదామని చెప్పేసి నేను ఇవన్నీ ఇలా వీడియో చేశాను. పైడమ్మ తల్లి ఉత్సవాలు డిసెంబర్ 24 మంగళవారంతో ఎండ్ అయిపోయినాయి. అందుకని లేట్ చేయకుండా వీడియో పెట్టాలని వాయిస్ ఇస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ తర్వాత మన సంక్రాంతి సంబరాలు మొదలవుతాయి కదా. ఈ వీడియో ఎంతమంది రీచ్ అవుతుందో నాకు తెలియదు, కానీ ప్రతిరోజు షార్ట్ వీడియోలు పెట్టడం వల్ల మీకు కూడా బోర్ కొడుతుందని చెప్పేసి లాంగ్ వీడియో పెట్టేశాను. అమ్మవారికి కుంభం పోయడం అయిపోయిన తర్వాత ముందు కోళ్ళని సాధించారు, ఇప్పుడు గొర్రెపోతులను సాధిస్తున్నారు. గొర్రెపోతులు కూడా సాధించడం అయిపోయిన తర్వాత అమ్మవారి బొమ్మలు చూశారు కదా, వాటిని తీసుకొచ్చి ఎదర ఎడ్ల బండ్లు ఉంటాయండి, వాటికి కడతారు. ఈ సంబరం చేసిన వాళ్ళు మీకు ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నారు చూడండి, వీళ్ళేనండి ఈ ఫ్యామిలీని చేసింది. సంబరం అంటే పిల్లలదేనండి సందడంతా. ఆ పిల్లలు ఎంత బాగా డ్యాన్స్ చేశారో. ఇప్పుడు వీళ్ళంతా ఇలా ఫోటోలు దిగిన తర్వాత అమ్మవారి బొమ్మలు తీసుకెళ్ళి ఎడ్ల బండికి పైన పోలిల్లో ఉంటుందండి, ఆ పోలికి కట్టారు. చూస్తున్నారు కదా, అమ్మవారు పోతురాజు స్వామి బొమ్మలు తీసుకుని ఎడ్ల బండ్ల దగ్గరికి వెళ్తున్నారు. పెనుగంచిప్రోలు లక్ష్మీ తిరుపతమ్మ తల్లి తిరునాళ్ళు తెలిసిన వాళ్ళకి ఇలాంటివి తెలుస్తూ ఉంటాయి. పెనుగంచిప్రోలు తిరునాళ్ళు కూడా నేను ఇప్పుడు చూడలేదు, వినటమే కానీ ఇక్కడ మాత్రం ఫస్ట్ టైం చూశాను. ఈ బొమ్మల్ని బండి కడతారని చెప్పాను కదా, ఆ బండిని సుడిబండి అంటారండి. ఆ బండ్లు కూడా ఎంత బాగా అలంకరణ చేశారో చూడండి. బంతిపూల దండలు, వేప దండలు, బంతి పువ్వులు, రంగురంగుల కాగితాలతో బాగా అలంకరణ చేశారు. బళ్ళు ఎంత బాగా అలంకరించారో చూడండి. వీటిని సుడిబళ్ళు అంటారంట. అమ్మవారు పోతురాజు స్వామి బొమ్మ ఎదురు కడుతున్నారు చూడండి. అమ్మవారి బొమ్మలు కట్టిన దగ్గర నుంచి బయలుదేరేంత వరకు 1 అవర్ పట్టింది. అంటే 1 అవర్ పాటు సంబరం చేస్తూనే ఉన్నారు ఇంటి దగ్గర. 3 ముక్కుబళ్ళు అన్నాను కదా, 3 ముక్కుబళ్ళకి 3 సుడిబళ్ళు కట్టారు. ఆ 3 బళ్ళు ముందుగానే లోపల ఉండొచ్చారు. ఆ తర్వాత అమ్మవారి బొమ్మలు పెట్టిన తర్వాతనే ఎడ్లను తీసుకొచ్చారు. ఆ ఎద్దుల సహాయంతో బండ్లను బయటకు తీసుకొచ్చారు అన్నమాట. ఇట్లా బళ్ళు బయలుదేరి బయటకు వచ్చే ముందు హారతులు ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి నీళ్లు బారబోసి బయటికి తీసుకొచ్చారు. దేవుడు మన ఇంటి ముందు నుంచి ఊరేగింపుగా వెళ్తుంటే నీళ్లు బారబోస్తాం కదా, అలానే బారబోసారు అందరూ అక్కడ. ఇప్పుడు ఒక బండి బయటకు వచ్చింది. కొంచెం సేపు ఆగిన తర్వాత ఇంకొక బండి తీసుకొచ్చారు బయటికి. అప్పటికి పసుపుతో నిండిపోయింది ఆ ఏరియా అంతా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చి వాళ్ళ కుటుంబం బాగుండాలని చెప్పేసి దండం పెట్టుకుని బయటకు అమ్మవారిని తీసుకెళ్లారు. సంబరాలకి డప్పులాలను పెడతారు, ఆ డప్పులాలు కాకుండా మళ్ళీ డీజేలు కూడా పెట్టారు. ఆ సౌండ్లన్నీ ఉంటే డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి ఆపేశాను. చూడండి, పసుపు జల్లు కూడా మొదలుపెట్టారు అందరూ.
పసుపు కలర్ కొంచెం లైట్గా అనిపించింది నాకు, ఏంటి ఎలా ఉందని చెప్పేసి అనుకున్నాను. కానీ కొంచెం సేపు చెప్పారు, బియ్యం ఆడించి పిండి, ఆ బియ్యం పిండిలో పసుపు కలుపుతారంట, ఇలాంటప్పుడు ఎక్కువగా వాడతారని చెప్పేసి. అలా 4 మూటలు పసుపు చేశారు. ఆ 4 మూటల పసుపు కూడా గుడికి వెళ్ళేంత వరకు వాడతారంట. ఈ 3 బళ్ళు కూడా పెడన మొత్తం ఎన్ని రోడ్లు ఉంటే అన్ని రోడ్లు కూడా తిరిగి గుడికి వెళ్తాయంట. మేము ఉదయం పూట వెళ్ళినప్పుడు పోతులను తీసుకుని డైరెక్ట్గా ఒకటే రూట్లో వెళ్ళి వచ్చేసాము. ఇప్పుడు అలా కాదు, ఊరు ఎంత ఉంటే అంత మెయిన్ రోడ్లు అన్నీ తిరిగి వెళ్తారంట. ఇక్కడ చూడండి ఆడపిల్లలు ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో, చాలా బాగా చేశారు. తెలంగాణలో ఎక్కువగా ఇలా ఆడపిల్లలు డ్యాన్స్ వేయడం చూస్తుంటాము. మా సైడ్ అయితే ఆడపిల్లలు ఇలా సంబరాలు డ్యాన్స్ వేయరు, కానీ మామూలుగా అయితే డ్యాన్స్ వేస్తారు, ఇలా సంబరాలు చేయరు. వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకుని స్పెట్స్ కూడా తెచ్చుకున్నారు చూడండి. సేమ్ కళ్ళద్దాలు పెట్టుకుని డ్యాన్స్ వేశారు వీళ్ళు. ఇలానే ఒక అరగంట పాటు డ్యాన్స్ వేశారు. తర్వాత డీజేలు ఉన్నాయి కదా, ఆ డీజేలను ఆన్ చేసి అమ్మవారిని ఊరేగింపు తీసుకువెళ్ళారు. చూశారు కదా పిల్లల డ్యాన్సులు. ఈ కార్యక్రమం అంతా జరిగిన తర్వాత ఊరేగింపుకి కొంతమంది వెళ్ళారు, అందరూ వెళ్ళలేదు. మేము కూడా కొంచెం దూరం వెళ్ళి తిరిగి వచ్చేసాము, ఎక్కువ దూరం వెళ్ళలేమని చెప్పేసి. ఊరేగింపుకి బయలుదేరి వెళ్ళే ముందు క్రాకర్స్ కూడా కాల్చారు. నైట్ అయితే చాలా బాగుండేది, పగలు కాబట్టి సరిగ్గా కనిపించలేదు. ఇలా క్రాకర్స్ కాలుస్తూ డీజేలు పెట్టి డ్యాన్సులు వేస్తూ ఊరంతా తిరిగి వచ్చారు. ఇప్పుడు ఇంటికి దగ్గర కానీ గుడికి వెళ్ళే దారి కూడా ఉందన్నమాట. ఆ దారిలో కొంచెంసేపు ఆగారు మళ్ళీ. ఇది సాయంత్రం అనమాట. మధ్యాహ్నం బయలుదేరి వెళ్తే సాయంత్రం అయిపోయింది. గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని మొత్తం అయ్యేసరికి కార్యక్రమం అంతా 8 అయిపోయింది నైట్. ఉదయం 10 గంటలకు మొదలు పెట్టారండి సంబరం. సంబరం కంప్లీట్ అయ్యేసరికి నైట్ టైము 8 అయింది. ఆ రోజు శుక్రవారం కావడం వల్ల ఎక్కువ మంది పెట్టుకోలేదు, తక్కువ మంది పెట్టుకున్నారు. అందుకని చెప్పేసి సంబరం చాలా త్వరగా అయిపోయింది. లేదంటే అర్ధరాత్రి అయిపోతుందని చెప్పేసి ముందే అన్నారు. మధ్యాహ్నం అమ్మవార్లు ఊరేగింపు బయలుదేరిన తర్వాత వెజ్ భోజనాలు పెట్టారండి. పోతులను సాధించారు కదా, అవి మాత్రం సాయంత్రం భోజనాలు పెట్టారు. వీడియో లాస్ట్లో వెజ్ భోజనాల్లో ఏమేమి పెట్టారో కూడా అది కూడా యాడ్ చేశాను నేను, చూడండి. ఇలాంటి సంబరం చూడాలంటే ఎంతైనా అదృష్టం ఉండాలి. అంతకుముందు ఇలా రోడ్ల మీద బళ్ళు వెళ్తుంటే చూశాను, కానీ ఇంత దగ్గరగా ఎప్పుడూ చూడలేదు. చూశారు కదా పైడమ్మ తల్లి సంబరం చాలా బాగా జరిగింది. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఆ తల్లి ఆశీర్వాదాలు మీ అందరు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. దగ్గరలో ఉండి సంబరం చూడని వాళ్ళు నెక్స్ట్ ఇయర్ వచ్చి చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.